పదవ తరగతి తెలుగు వ్యాకరణాంశాలకు సంబంధించి పబ్లిక్ పరీక్షా విధానంలో ఇరవై తొమ్మిదవ సంఖ్య కలిగినటువంటి ప్రశ్న, కర్తరి వాక్యం ఇచ్చి కర్మణి వాక్యాన్ని గుర్తించమని అడిగేటువంటి ప్రశ్న గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మొదట పరీక్షా విధానంలో వచ్చేటువంటి దీనికి సంబంధించిన రెండు ఉదాహరణలను గమనించి, తరువాత కర్తరి వాక్యం అంటే ఏమిటి, కర్మణి వాక్యం అంటే ఏమిటి అనేటువంటి దానికి వివరణ తెలుసుకొని మరికొన్ని ప్రశ్నలు అభ్యాసం చేసి ఈ వీడియో చివరిలో పరీక్షా విధానంలో వచ్చేటువంటి మరికొన్ని ఉదాహరణలను పరిశీలిద్దాం. ఇరవై తొమ్మిదవ సంఖ్య కలిగిన ప్రశ్న, వృద్ధుడు విద్యాలయాన్ని నెలకొల్పాడు. వృద్ధుడు విద్యాలయాన్ని నెలకొల్పాడు. సరి అయిన కర్మణి వాక్యాన్ని గుర్తించండి అన్నాడు. ఒక మార్కుకి ఒకే ప్రశ్న ఉంటుంది, ఒక మార్కు. నాలుగు ఆప్షన్స్. ఆ విద్యాలయంచే వృద్ధుడు నెలకొల్పాడు. ఆ విద్యాలయం వృద్ధునిచే నెలకొల్పబడింది. ఈ విద్యాలయంచే వృద్ధుడిని నెలకొల్పారు. ఈ వృద్ధుడు విద్యాలయంలో నెలకొల్పబడ్డాడు. ఈ నాలుగు ఆప్షన్లో సరైన జవాబును మనం గుర్తించి జవాబు పత్రంలో రాస్తే సరిపోతుంది. దీనికి సరైన జవాబు రెండవ, విద్యాలయం వృద్ధునిచే నెలకొల్పబడింది. మరి ఒక ప్రశ్న, చూడాకర్ణుడు ఎలుకను కొట్టాడు. సరి అయిన కర్మణి వాక్యాన్ని గుర్తించండి. ఆ చూడాకర్ణుని చేత ఎలుక కొట్టబడింది. ఆ చూడాకర్ణుని చేత కొట్టబడింది. ఈ ఎలుక కొట్టబడింది. ఈ కొట్టబడింది ఎలుక. ఈ ప్రశ్నకు సరైన జవాబును గుర్తించమన్నప్పుడు సరైన జవాబుగా మనం ఆ చూడాకర్ణుని చేత ఎలుక కొట్టబడింది, ఇది సరైనటువంటి జవాబుగా గుర్తిస్తాం. అసలు ఇంతకు కర్తరి వాక్యం అంటే ఏమిటి, కర్మణి వాక్యం అంటే ఏమిటో ఆ వివరణను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్తరి వాక్యం కర్త ప్రధానంగా కలిగిన వాక్యాలను కర్తరి వాక్యం అంటారు. అంటే తెలుగు వాక్యాలలో కర్త ప్రధానంగా ఉన్నటువంటి వాక్యాలను కర్తరి వాక్యాలు అంటారు. కర్తరి వాక్యాలలో కర్త ప్రథమా విభక్తిలోను కర్మ ద్వితీయ విభక్తిలో ఉండి క్రియను కలిగి ఉంటుంది. కొన్ని ఆధునిక తెలుగు వాక్యములలో కర్మకు అనుసంధానంగా ద్వితీయ విభక్తి ప్రత్యయం ఉండకపోవచ్చు.
ఉదాహరణ ఒకటి, ప్రజలు శాంతిని కోరుతున్నారు, రైతులు పంటలు పండించారు. ఇవి కర్తరి వాక్యాలుగా మనం ఉదాహరణ చెప్పుకోవచ్చు. కర్మణి వాక్యం. కర్మ ప్రధానం కలిగిన వాక్యాలను కర్మణి వాక్యాలు అంటారు. కర్మణి వాక్యములలో కర్త తృతీయ విభక్తిలోను కర్మ ప్రథమా విభక్తిలోను ఉంటుంది. క్రియకు బడు అనే ప్రత్యయం కలిగి ఉంటుంది. ప్రథమా విభక్తిలో ఉన్న కర్తకు తృతీయ విభక్తి ప్రత్యయమైన చేగాని లేదా చేత అనునది చేరుతుంది. ఉదాహరణ, శాంతి ప్రజల చేత కోరబడింది, పంటలు రైతుల చేత పండించబడినవి లేదా రైతుల చేత పంటలు పండించబడినవి. మనం కాస్త దీనికి వివరణను తెలుసుకుందాం. ఈ వాక్యాన్ని గమనిద్దాం. రైతులు పంటలు పండించారు. సాధారణంగా తెలుగు వాక్యాలలో కర్త, కర్మ, క్రియ అని మూడు విషయాలు ఉంటాయి. కర్త, కర్మ, క్రియ. ఇవి సాధారణంగా ఉండేటువంటి విషయాలే. క్రియ అంటే పని అని అర్థం. ఈ పనిని చేసేటువంటి వ్యక్తిని కర్త అంటారు. ఈ పని యొక్క ఫలితాన్ని అనుభవించేటువంటి దానిని కర్మ అంటారు. ఈ మూడు సాధారణంగా తెలుగు వాక్యాల్లో ఉంటాయి. ఈ మూడు విభాగాలు ఉన్నటువంటి వాక్యాన్ని సామాన్య వాక్యమని మనం చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ సామాన్య వాక్యాలలో కర్మ లేకుండా కూడా కొన్ని వాక్యాలు ఉంటాయి. వాటిని మనం సకర్మక, అకర్మక అని రెండు రకాలుగా చెప్పుకుంటాం. కర్మ ఉంటే సకర్మక వాక్యం, కర్మ లేకపోతే అకర్మక వాక్యం. అలాగనే క్రియ లోపించినటువంటి వాక్యాలు కూడా ఉంటాయి. క్రియా సహిత వాక్యాలు, క్రియారహిత వాక్యాలు. ఏది ఏమైనా సాధారణంగా చూస్తే ఈ మూడు ఉండేటువంటి వాక్యాలను సాధారణ వాక్యాలు లేదా సామాన్య వాక్యాలు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ వాక్యంలో గమనిద్దాం. రైతులు పంటలు పండించారు. ఇందులో పనేమిటి? పండించడం. కాబట్టి ఇది క్రియ. ఈ పండించడం అనేటువంటి ఈ పనిని, ఈ క్రియను చేసింది ఎవరు? రైతులు. కాబట్టి ఇది కర్త. ఈ పని యొక్క ఫలితాన్ని అనుభవించింది కర్మ. కాబట్టి ఈ వాక్యంలో కర్త ఉంది, కర్మ ఉంది, క్రియ ఉంది. అయితే ఇంతకు ఈ ఈ సామాన్యమైనటువంటి ఈ వాక్యం కర్తరి వాక్యమా కర్మణి వాక్యమా అని మనం తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు క్రియను మనం ప్రశ్నించినట్లయితే ఎవరు, అనేటువంటి ప్రశ్నను మనం క్రియను సంధించినట్లయితే క్రియ ఏమిటి? పండించారు. పండించారు ఎవరు అని మనం ప్రశ్నిస్తే మనకు జవాబుగా ఎవరిని చూపిస్తుంది? కర్తను చూపిస్తుంది. కాబట్టి క్రియను ప్రశ్నించినప్పుడు కర్తను జవాబుగా చూపిస్తుంది. పండించారు ఎవరు అంటే రైతులు. ఇది ఈ విధానంలో ఉన్నటువంటి ఈ వాక్యాలను కర్తరి వాక్యాలు అంటారు. కర్తరి వాక్యాలు. మరి ఒక వాక్యం రాస్తాను, గమనించండి. రాముడు రావణుని సంహరించాడు. ఇది సాధారణ వాక్యం. సంహరించటము అంటే చంపడం అని అర్థం. కాబట్టి ఇది పని కాబట్టి దీనిని క్రియ అంటాం. సంహరించాడు అంటే చంపాడు ఎవరు అని ప్రశ్నిస్తే ఈ క్రియను చేసిన వ్యక్తి ఎవరంటే రాముడు. కాబట్టి ఇది కర్త. సంహరించటం అనేటువంటి ఈ పని యొక్క ఫలితాన్ని పొందినటువంటిది ఎవరంటే రావణుడు. కాబట్టి కర్మ. అందుకనే మన పెద్దలు అంటుంటారు, ఒక పని ఎప్పుడన్నా చేసినప్పుడు ఆ పని యొక్క ఫలితాన్ని నువ్వు పొందుతావు అని చెప్పాల్సి వచ్చినప్పుడు నీ కర్మ పో అంటారు. నీ కర్మ అంటే ఆ యొక్క పని ఫలితాన్ని నువ్వు పొందుతావు అని అర్థం. ఇంతకీ ఇది ఏ వాక్యం అని మనం తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు క్రియను ప్రశ్నించాలి ఎవరు అనే దానితో. సంహరించాడు ఎవరు? రాముడు. కాబట్టి కర్తను చూపిస్తుంది కాబట్టి ఇది కర్తరి వాక్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇందాక మనం మొదట్లో చదువుకున్న దానిలో ఏమన్నామంటే కర్తరి వాక్యంలో కర్మకు ని అనేటువంటి ద్వితీయా విభక్తి ప్రత్యయం. ద్వితీయా విభక్తి ప్రత్యయాలంటే ఏమిటి? నిన్నున్ లన్ కూర్చి గురించి. నిన్ నున్ లన్ కూర్చి గురించి. ఈ ప్రత్యయానికి సంబంధించినటువంటి ద్వితీయ విభక్తి ప్రత్యయానికి సంబంధించినటువంటి వీటిల్లో ఒకటి సాధారణంగా ఎక్కువగా నీ కానీ ను అనేటువంటిది కానీ వస్తూ ఉంటుంది. కర్మకు ఇది వచ్చి చేరుతుంది అన్నమాట. రావణుని అనేటువంటి చేరుతుంది. కర్మని వాక్యంగా మార్చేటప్పుడు ఈ నీ అనేది పోతుంది. కర్తరి వాక్యంలో కర్మకు నీ అనేటువంటి ద్వితీయ విభక్తి ఉంటుంది. అదే కర్మణి వాక్యంలో అయితే కర్తకు చేత అనేది చేరుతుంది, క్రియకు బడు బడి అనేటువంటి ప్రత్యయం వచ్చి చేరుతుంది. దీన్నే మనం ఇంగ్లీష్లో యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ అంటుంటాం. ఇందాక వివరించుకున్నటువంటి వాక్యాన్ని మళ్ళీ ఒకసారి గమనిద్దాం. రైతులు పంటలు పండించారు, ఇది కర్తరి వాక్యం. మనం ఇందాక గమనించాం, పండించటం అనేటువంటిది పని కాబట్టి ఇది క్రియ అని, ఆ పనిని చేసిన వాళ్ళు రైతులు కాబట్టి కర్త అని, ఆ పని యొక్క ఫలితాన్ని పొందింది ఇది కర్మ అని వివరించుకున్నాం. కర్త ప్రధానంగా కలిగింది కాబట్టి కర్తరి వాక్యం అన్నాం. ఈ కర్తరి వాక్యాన్ని కర్మణీ వాక్యంగా మార్చాలంటే మనం రెండు ప్రధానమైన మార్పులను గమనించవలసి ఉంటుంది. ఒకటి, కర్మను మొదటికి తీసుకొద్దాం. కర్మ వచ్చేసరికి పంటలు కాబట్టి పంటలు, కర్తకి చేత అనేటువంటి ప్రత్యయం వచ్చి చేరుతుంది. రైతులు కాబట్టి రైతులు చేత, రైతుల రైతుల చేత పండించారు, పండించబడ్డాయి, పండించబడ్డాయి. బడి అనేటువంటి ధాతువు. గమనించండి మార్పు, కర్తకు చేత అనేటువంటి ప్రత్యయం వచ్చింది, క్రియకేమో బడి అనేటువంటి ప్రత్యయం వచ్చి చేరింది. ఈ విధానమైనటువంటి మార్పుతో రాసేటువంటి వాక్యాలను కర్మణీ వాక్యాలు అంటారు. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా కాస్త ప్రశ్నించి చూద్దాం. పండించారు ఎవరు? రైతులు, కర్తరి వాక్యం. పండించబడ్డాయి ఏమిటి? పంటలు. పంటలు అనేటువంటిది ఏమిటి? కర్మ. కాబట్టి కర్మణీ వాక్యం. కర్మని ముందుకు తీసుకొచ్చైనా రాయవచ్చు, లేదా ఇదే మార్పును చేసి మామూలుగా కూడా రాయవచ్చు. అంటే రైతుల చేత రైతుల చేత పంటలు పండించబడ్డాయి, రైతుల చేత పంటలు పండించబడ్డాయి. ఈ విధానంలో కూడా రాసిన అది సరైనటువంటి జవాబే. ఇది కర్తరి కర్మణి యొక్క వాక్యాల వివరణ. ఇప్పుడు కొన్ని వాక్యాలను వివరించుకుంటూ తెలుసుకుందాం. క్రింది కర్తరి వాక్యాలను కర్మణీ వాక్యాలుగా మార్చి రాయండి. రామకృష్ణారావు ఆమోదముద్ర వేశారు. వేసింది ఎవరు? రామకృష్ణారావు. కాబట్టి కర్తను సూచిస్తుంది కాబట్టి కర్తరి వాక్యం. రామకృష్ణారావు ఆమోదముద్ర వేశారు. రామకృష్ణారావు చే ఆమోదముద్ర వేయబడింది. బూర్గుల వారు మంచి నిర్ణయాలు తీసుకున్నారు. బూర్గుల వారి చే మంచి నిర్ణయాలు తీసుకోబడ్డాయి. రేఖామాత్రంగా నా భావాలు ఇక్కడ పొందుపరిచారు. రేఖామాత్రంగా నా భావాలు ఇక్కడ పొందుపరచబడ్డాయి. బడి అనేటువంటి ధాతువు ప్రతిసారి వస్తూనే ఉంది కర్మణి వాక్యంలో, ఇది గమనించాలి. ఈ వాక్యంలో చే అనేటువంటిది రాలేదు.
నాలుగు, ఆయన కన్నుమూసిన విషయం పత్రికలో రాశారు. ఆయన కన్నుమూసిన విషయం పత్రికలో రాయబడింది. మనం ఇలాంటి వాక్యం ఇచ్చినప్పుడు సహజంగా ఆయన చే అనేటువంటిది పెట్టాలని చూస్తాం, చేత అనేది వస్తుంది కదా అని. కానీ చేత అనేది ఇక్కడ వస్తే అర్థం మారిపోతుంది. ఆయన చే కన్ను మూసిన విషయం అనేటువంటిది అర్ధరహితమైన వాక్యం కాబట్టి అర్థం ఉండదు. అందువలన ఇక్కడ చే అనేటువంటిది రాదు. ఆయన కన్ను మూసిన విషయం పత్రికలో రాశారు. ఆయన కన్ను మూసిన విషయం పత్రికలో రాయబడింది. ఐదు, రమేష్ భారతాన్ని చదివాడు. రమేష్ చేత భారతం చదవబడింది. చే వచ్చినా చేత వచ్చినా రెండు ఒకటే. కర్తకు మనం ఇందాక వివరించుకున్నాం, కర్మణి వాక్యంలో కర్తకు చే గాని లేదా చేత అనేటువంటిది కానీ వస్తుంది. కర్మకు బడి లేదా బడు అనేటువంటి ధాతువు వస్తుంది అని చెప్పుకున్నాం. నేనెన్నో పుస్తకాలు రాశాను. నాచే ఎన్నో పుస్తకాలు రాయబడ్డాయి. నాచే ఎన్నో పుస్తకాలు రాయబడ్డాయి. సంఘ సంస్కర్తలు దురాచారాలను నిర్మూలించారు. సంఘ సంస్కర్తలచే దురాచారాలు నిర్మూలించబడ్డాయి. చే ఒకటి బడి ఒకటి తప్పనిసరిగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చే ఉండకపోవచ్చు, కానీ బడి అనేటువంటిది ఉంటుంది. ఎనిమిది, ప్రజలు శాంతిని కోరుతున్నారు. ప్రజలచే శాంతి కోరబడింది. ప్రజలు శాంతిని కోరుతున్నారంటే ప్రజలచే శాంతి కోరబడింది. జిడ్డు కృష్ణమూర్తి గారు ఎన్నో మంచి విషయాలు చెప్పారు. జిడ్డు కృష్ణమూర్తి గారిచే ఎన్నో మంచి విషయాలు చెప్పబడ్డాయి. కాళిదాసు మేఘ సందేశం రచించాడు. కాళిదాసు చేత మేఘ సందేశం రచించబడింది. హనుమంతుడు సముద్రమును దాటెను. జాగ్రత్తగా గమనించండి, హనుమంతుడు సముద్రమును దాటెను. హనుమంతుని చేత సముద్రము దాటబడింది. ఈ వాక్యం కాస్త వివరించుకుందాండి, ఎందుకంటే ఇందులో కర్తరి వాక్యానికి కర్మణీ వాక్యానికి ఉన్నటువంటి భేదాల్లో హనుమంతుడు అనేటువంటిది కర్త, కర్మణీగా మార్చినప్పుడు హనుమంతుని చేత, చేతంచేన్ తోడంతోన్ అనేటువంటి తృతీయ విభక్తి ప్రత్యయం కర్తకు చేరుతుంది. సముద్రమును ను అనేటువంటిది ద్వితీయ విభక్తి ప్రత్యయం కర్తరీ వాక్యంలో కర్మ పక్కన ఉంటుందన్నమాట. కర్తరీ వాక్యంలో కర్మ పక్కన ద్వితీయ విభక్తి ప్రత్యయమైనటువంటిది ను అనేటువంటిది ఉంటుంది. కర్మణీ వాక్యంలోకి వచ్చేసరికి ను అనేటువంటిది లోపి లోపిస్తుంది. సముద్రమును సముద్రము, దాటెను దాటబడింది.
రైతులు పంటలు పండించారు. రైతులచే పంటలు పండించబడినవి. రైతులచే పంటలు పండించబడినవి. శివాజీ సోందేవుడిని మందలించాడు. శివాజీ సోందేవుడిని మందలించాడు. సోందేవుడిని మందలించాడు. శివాజీ చేత సోందేవుడు మందలించబడ్డాడు. పరీక్ష విధానంలో కొన్ని ప్రశ్నలను గమనిద్దాం. హనుమ సముద్రం లంఘించెను. సరైన కర్మణి వాక్యాన్ని గుర్తించండి. హనుమ సముద్రం లంఘించెను. హనుమ చేత లంఘించబడెను, సముద్రం లంఘించబడెను, హనుమ చేత సముద్రం లంఘించబడెను, లంఘించబడెను సముద్రం. మనం ఇప్పుడు దాకా వివరించుకున్నాం కదా, చక్కటి విధానంలో మనకు అర్థమవుతుంది. జవాబు మూడవది ఈ, హనుమ చేత సముద్రం లంఘించబడెను. మరి ఒక ప్రశ్న, సోందేవుడు కళ్యాణి దుర్గం జయించాడు. సోందేవుడు కళ్యాణి దుర్గం జయించాడు. సరైన కర్మణీ వాక్యాన్ని గుర్తించండి. ఆ కళ్యాణి దుర్గం సోందేవుడు జయించాడు. కళ్యాణి దుర్గం సోందేవునిచ్చే జయించబడింది. ఈ సోందేవుని కళ్యాణి దుర్గం జయించింది. ఈ కళ్యాణి దుర్గంచే సోందేవుడు జయించబడ్డాడు. ప్రశ్న జాగ్రత్తగా గమనించారు కదా. సోందేవుడు కళ్యాణి దుర్గం జయించాడు అంటే ఏంటి? సోందేవుడు చే కళ్యాణి దుర్గం జయించబడింది, లేదా కళ్యాణి దుర్గం సోందేవునిచే జయించబడింది. జవాబు రెండో ఆ, ఆప్షన్ టూ అన్నమాట. ఈ విధంగా పరీక్షల్లో ఇరవై తొమ్మిదవ ప్రశ్న అయినటువంటి కర్తరీ వాక్యాన్ని ఇచ్చి కర్మణీ వాక్యాన్ని గుర్తించండి అన్నప్పుడు చక్కగా ఆలోచించి చే బడి అనేటువంటివి చూసి భావం దెబ్బతినకుండా కర్మణీ వాక్యం ఏది సరైనదో గమనించి ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి ఒక్క మార్కును తప్పకుండా పొందగలరని ఆశిస్తున్నాను.